హాయ్ అండి, welcome to my channel Lathaallinone. Chitti ముత్యాలతో కోడి pulaav చేశాను, చాలా టేస్టీగా ఉందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు స్కిప్ చేసేయండి. మేమైతే చర్చికి వెళ్తాం కాబట్టి ఇవేం మాకు తెలియదు. మేమైతే కార్తీక మాసంలో కూడా తింటాం.
Audio Jungle.
ఒక బౌల్ ఫుల్గా chitti muthyala rice తీసుకోవాలి. దీన్ని రెండు మూడు సార్లు కడుక్కుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గిన్నె పెట్టుకుని అందులోకి ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకుని బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసేసుకోవాలి. అట్లు పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి టమాటా కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. మూత తీసి ఇంకొకసారి బాగా కలిపేసుకుని ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకొకసారి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయాక క్లీన్ చేసి పెట్టుకున్న ముప్పావు కేజీ చికెన్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. రెండు మూడు నిమిషాలు కుక్ అయిన చికెన్లోకి ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala, one teaspoon chicken masala కూడా వేసుకుని సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనిచ్చుకుందాం. చికెన్లో వాటర్ ఈ విధంగా రిలీజ్ అయినప్పుడు దీంట్లోకి బియ్యాన్ని కూడా వేసేసుకుని గరిటతో ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నానో అదే బౌల్తో ఒకటి ఇంకా హాఫ్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ పోసుకున్నాక సాల్ట్ కూడా చెక్ చేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని చక్కగా ఉడకనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. మూత తీసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని పులావ్లో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి ఇది పొడి పొడిగా అయ్యే వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలి. చూస్తుంటూనే నోరూరిపోతుంది. వేడివేడిగా భీమవరం స్పెషల్ chitti muthyala కోడి pulaav అయితే రెడీ అయిపోయింది. పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.